First of all PMC టీంకి అందరికీ ఒకసారి చప్పట్లు కొడదామండి. ఎంతో గ్రేట్గా అందరూ పిఎంసి స్టాఫ్ కానీ వాలంటీర్స్ కానీ, especially the leadership team Anand and Hanumantharaj garu and Balakrishna garu, they are doing wonderful work. నిజంగా వాళ్ళు ఇలా లీడర్స్గా మనకు ఉన్నందుకే మనకి ఎంతో చక్కగా మనకి పిఎంసి నడుస్తుంది. And also our dear Vijayabhaskar Reddy garu is complete full support for PMC. So thank you so much. మనకి పిఎంసి గురించి పత్రిజీ ఎప్పుడో చెప్పగానే చెప్పారు, హై లెవెల్లో వెళ్తుంది మనకి పిఎంసి, వరల్డ్ వైడ్ రీచ్ అవుతుంది, గ్లోబల్ లెవెల్లో రీచ్ అవుతుంది, ప్రతి భాషలో రీచ్ అవుతుంది, ప్రతి ఒక్క ఇంటికి రీచ్ అవుతుంది, ప్రతి ఒక్క వ్యక్తికి రీచ్ అవుతుంది, ప్రతి ఒక్క వ్యక్తి ధ్యాని అవుతారు, శాకాహారి అవుతారు, మొత్తం లోకమంతా ప్రపంచమంతా పిరమిడ్స్ వస్తాయి, ధ్యానం జరుగుతుంది, ఎన్నో ఎన్నో ధ్యానయజ్ఞాలు జరుగుతాయని. అది ఎక్కడ పిఎంసి ద్వారానే జరుగుతుంది. సో పిఎంసిని మన అందరూ ఎంతో చక్కగా నడిపించుకుంటూ తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఇక్కడ స్టాఫ్ అంతా కూర్చున్నారు, డిసెంబర్ వచ్చేసరికి ఇంకా వాళ్ళకి ఇంకా ఉత్సాహం ఉప్పొంగిపోతుంది. ఇంకా వీడియోల మీద వీడియోలు, బైట్స్, ఇది అదని చెప్పేసి డిసెంబర్ అని కాదు, నవంబర్ నుంచే స్టార్ట్ అయిపోతుంది వీళ్ళ పని. ఎంతో చక్కగా చేస్తారు. ఇప్పుడు మీరు పిఎంసి తెలుగులో చూస్తూనే ఉంటారు, టకా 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 వీడియోస్ వస్తూనే ఉన్నాయి, ఎడిటింగ్ జరుగుతూనే ఉంది, బ్యాక్ అండ్ వర్క్ జరుగుతూనే ఉంది. అక్కడ పిఎంసి స్టూడియో బంద్ అయిందన్నారా? లేదు, అక్కడ పని జరుగుతూనే ఉంది, ఇక్కడ కింద స్టేజ్ కింద పని జరుగుతూనే ఉంది. ఎంతో చక్కగా అక్కడే పడుకుంటారు, అన్నీ కష్టపడి పనిచేస్తున్నారు. నిజంగా నిజంగా పాదాభివందనాలు చెప్పాలి పిఎంసి టీం అందరికీ. Thank you so much for all your hard work, really appreciate. అందరికి అందరు హార్డ్ వర్క్ నిజంగా అప్రిసియేషన్ చేయాలి. And also Chandra, our own Chandrasekhar is doing very great work అనమాట. సో ఎవ్రీ వన్, మహేందర్ మన ఎడిటింగ్ టీమ్ హెడ్, మన రాజు కెమెరా టీమ్ హెడ్ ఎంతో చక్కగా పనిచేస్తున్నారు. Everyone is doing amazing. ఎందుకంటే వాళ్ళు మెడిటేటర్స్ కాబట్టి, ఎందుకంటే వాళ్ళు వెజిటేరియన్స్ కాబట్టి, ఎందుకంటే వాళ్ళు పిఎస్ఎస్ఎం మాస్టర్స్ కాబట్టి. So thank you so much my dear friends. PMC is doing really great. Thank you.